నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి. ఈరోజు చాలామంది ఒత్తిడి కారణం వల్ల కానీ, మారిన ఆహారపు అలవాట్లు కానీ, వీటి వల్ల ఏం జరుగుతూ ఉందంటే ఈ పురుషుల్లో లైంగిక సామర్థ్యం అనేది తగ్గుతుంది. వీర్యం పలచబడిపోవటం, లేదు అంటే ఈ స్పెర్మ్ సెల్స్ కౌంట్ అనేది తగ్గిపోవటం లాంటి సమస్యలతో బాధపడుతున్నారు. చాలామందిలో ఈ పస్ సెల్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి. అంటే స్పెర్మ్ సెల్స్లో ఈ వంచ కణాల శాతం అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు సులభంగా ఇంట్లోనే గృహ చికిత్సల ద్వారా మనం ఎలా బయటపడవచ్చు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. దీనికోసం కావాల్సింది మనకి బట్టర్. బట్టర్ అంటే మనం ఆవు పాల నుంచి తయారు చేసినటువంటి వెన్న. ఈ వెన్నని మనం సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ వెన్నని ఉపయోగించి మనం ఈ సమస్య నుంచి మనం చాలా సులభంగా బయటపడవచ్చు. దీన్ని ఈ వెన్నలో ఎన్నో అద్భుతమైనటువంటి ఈ ఔషధ గుణాలు, చాలామంది ఈ వెన్న తింటే లావు అయిపోతాం అనే ఉద్దేశంతో దీన్ని అవాయిడ్ చేస్తుంటారు. కానీ తక్కువ మొత్తంలో ఒక క్రమ పద్ధతిలో దీన్ని తీసుకుంటే కనుక చాలా మంచి ఔషధ ప్రయోజనాలు పొందవచ్చు. దీనిలో A vitamin, C vitamin, D vitamin, E vitamin లాంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. అంతేకాకుండా అనేక ఆరోగ్యానికి ఉపయోగపడేటటువంటి మినరల్స్ కూడా దీంట్లో సమృద్ధిగా ఉంటాయి. దీంట్లో ఉండేటటువంటి గ్లైకోస్పింగోలిపిడ్స్ అనేటటువంటి ఒక రకమైనటువంటి ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మన ఇంటెస్టైన్ లోపల ఏదైనా డ్యామేజ్ అయినా సరే దాన్ని సరిచేయడానికి, నయం చేయడానికి కూడా ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. ఈ విధంగా శరీరంలో గాయాలు మరమ్మతు చేయడానికి కూడా ఈ బటర్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి ఈ స్పెర్మ్ కౌంట్ లేదా వీర్యము పలచబడిపోయేటటువంటి సమస్య ఉన్నవాళ్ళు దీన్ని ఈ బటరు ఒక ఐదు గ్రాములు తీసుకుంటే అందులో ఐదు గ్రాములు మనం పటిక పంచదార బాగా కలుపుకొని దీన్ని తీసుకుంటే ఒక అరగంట గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆహారం తీసుకుంటే కనుక క్రమక్రమంగా కొన్ని రోజులకి ఈ వీర్యం అనేది చిక్కబడేదానికి ఉపశమనం అనేది చాలా బాగా పనికొస్తుంది. ఇటువంటి మరిన్ని గృహ చికిత్సల కోసం మన వీడియోలను వీక్షిస్తూనే ఉండండి.